నమస్తే, welcome to A P Teachers T V YouTube channel. నేటి నుంచి ap tet హాల్ టికెట్లు అందుబాటులోకి వచ్చాయి. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి లాగిన్ అయ్యి టెట్ హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఈ వెబ్సైట్ లింక్ ఇచ్చాము. ఆ లింక్ మీద క్లిక్ చేసి వెబ్సైట్ ఓపెన్ చేసి డైరెక్ట్గా లాగిన్ అయ్యి మీ యొక్క టెట్ హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీనికి గాను ఈ టెట్ వెబ్సైట్లో హాల్ టికెట్ అన్న చోట దానికి తిన్నగా కేండిడేట్ లాగిన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈ విధంగా కేండిడేట్ లాగిన్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ లాగిన్లో candidate I D, date of birth అడుగుతారు. అలాగే వెరిఫికేషన్ కోడ్ కూడా, అంటే క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి వెరిఫై చేయాల్సి ఉంటుంది. క్యాండిడేట్ సర్వీసెస్కి వెళ్తే హాల్ టికెట్ డౌన్లోడ్ కనిపిస్తుంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్లయితే మనకి ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ సెలెక్ట్ పేపర్ అన్న చోట పేపర్ సెలెక్ట్ చేసుకోవాలి. పేపర్ పేపర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రింట్ హాల్ టికెట్ అని ఉంది కదా, హాల్ టికెట్ మీద ప్రింట్ హాల్ టికెట్ మీద క్లిక్ చేసినట్లయితే ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. లేదా ప్రింట్ లేఅవుట్లో సేవ్ ఏజ్ పీడిఎఫ్ అని కనిపిస్తుంది. ఆ సేవ్ ఏజ్ పీడిఎఫ్ మీద క్లిక్ చేసినట్లయితే పీడిఎఫ్ ఫార్మాట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు.